అవని అలా స్కూటీ మీద వెళ్తూ ఉంటే ఇంతలో ఎదురుగా పార్ పార్వతి వస్తుంది. ఇక పార్వతి ముఖం చూసి, అత్తయ్య ఏంటి అత్తయ్య మీరు ఏదో బాధలో ఉన్నట్టుగా ఉన్నారు, ఏమైంది అత్తయ్య అని చెప్పి అక్కడ ఉన్న అవని పార్వతిని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే మనసు ఏమీ బాగోలేదమ్మా, నిజంగానే మనసు చాలా బాధపడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏమైంది అత్తయ్య అని చెప్పి అంటుంది. మొన్న శ్రీయ ఇంట్లో ఇలా రచ్చ చేసిందమ్మా, మీరంటే మీ భర్తను వదిలేసి ఉండగలుగుతున్నారు, నన్ను కూడా అలా భర్తను వదిలి ఉండమంటారా అని శ్రీయ నన్ను ప్రశ్నించిందమ్మా. ఆ మాటకి నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి పార్వతి అంటుంది. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే ఇలా మీరు నువ్వు నీ భర్తతో నేను నా భర్తతో దూరంగా ఉండడమే కదమ్మా ఈ గొడవలన్నీ అని చెప్పి పార్వతి అంటుంది. ఇక ఆ మాటని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనికి శ్రీకర్ కూడా కనిపిస్తాడు. ఇక శ్రీకర్ని చూసి కన్నయ్య ఏంటి శ్రీకర్ ఎక్కడ ఉన్నావు, అయినా శ్రీకర్ ఏంటి ఇక్కడ ఒంటరిగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీకర్ ఏం మాట్లాడుకున్నా ఉంటే ఆ ఎందుకు మాట్లాడతాడు, మాట్లాడడు, ఇవాల్టి నుండి మీ మరిది గారు నీతో మాట్లాడడు అని చెప్పి శ్రియ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటి శ్రీకర్ నువ్వేం మాట్లాడవేంటి, ఏమైంది, ఇక్కడ ఎందుకు ఉన్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దాంతో శ్రియ అయితే మాట్లాడడని చెప్పాను కదా అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న శ్రీకర్ అయితే తను అన్న దాంట్లో కూడా అర్థం ఉందని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు వదిన, శ్రియ అన్నదే నిజం, ఇవాళ నుండి నీతో మాట్లాడే అవసరం నాకు లేదు వదిన అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అవనితో ఏం మాట్లాడకున్నా తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి శ్రియ అయితే చూసావా అర్థమైందా ఇప్పటికైనా సరే నువ్వు ఇక మీద నుంచి హితబోధాలు పలకడం మానే, అర్థమవుతుంది కదా, మమ్మల్ని మర్చిపో అమ్మా, నీకో దండం పెడతాను అంటూ శ్రియ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శ్రియ శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న అవని చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు వీళ్ళందరూ ఇలా గొడవలు పడుతున్నారు అని చెప్పి అవని చాలా బాధపడుతూ ఉంటుంది.